తిరుమలలో నువ్వు లోపలికి వెళ్లాలంటే ఈ బోర్డు ఉంటుంది ఈ బోర్డు ఏమని రాసింది మీరు హిందూ కాకపోయినా సనాతన ధర్మాన్ని నమ్మితే మీరు అఫిడవిట్ లో సంతకం పెట్టి లోపలికి రావచ్చు అని కూడా ఈ బోర్డులో రాసింది యూ నో అబ్జెక్షన్ ఫర్ అడ్మిషన్ ఆఫ్ నాన్ హిందూ పిలిగ్రీమ్స్ టెంపుల్ ప్రొవైడెడ్ ప్రిస్క్రైబ్ ఆ కాగితం మీద ఆ ఫార్మాట్ మీద ధృవీకరణ పత్రం మీద సంతకం పెట్టమని డైరెక్ట్ గా బోర్డు పెట్టింది ఈ రోజు రేపు గాని రేపు గాని నువ్వు తిరుమల వెళ్లి నీ కుటుంబంతో పిల్ల పాపలతో బంగారం కదా ముందు కొట్టించుకో వెంకటేశ్వర స్వామి వెయిటింగ్ ఇద్దరు వెయిటింగ్ యేసు ఇద్దరు కళ్ళు ధరిస్తే పశ్వం అయిపోతావు వద్దు భక్తి లేకపోతే భయం ఉండాలి భక్తి లేకపోయినా పర్వాలే దేవుడి మీద భయం ఉండాలి అందరికీ భక్తి ఉండదు భయం ఆ భయం లేకపోతే భస్సం అయిపోతాం అని కూడా నేను మన నువ్వేనా పెద్ద తోప నువ్వు తోపా నడుతున్నా శ్రీమతి సోనియా గాంధీ యూపీఎ చర్పా ఆ రోజుల్లో వన్ ఆఫ్ ది మోస్ట్ పవర్ఫుల్ ది మోస్ట్ పవర్ఫుల్ లీడర్ అంటే భారతదేశంలో యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు సోనియా గాంధీ నంబర్ వన్ పొలిటికల్ గా ట్వంటీ సోనియా గాంధీ సంతకం పెట్టిందా లేదా సోనియా గాంధీ డిక్లరేషన్ ఫార్మ్ లో తిరుమలకు వచ్చినప్పుడు పెట్టిందా లేదా ఫరూక్ అబ్దుల్లా జమ్మూ కాశ్మీర్ చీఫ్ మినిస్టర్ ట్వెల్వ్ లెవెన్ టూ థౌసండ్ త్రీ సంతకం పెట్లా పెట్టి వచ్చాడు కదా గుళ్ళోకి మళ్ళీ రెండోసారి సోనియా గాంధీ రెండు వేల ఆరు ఇరవై ఐదు పదకొండు రెండు ఆరులో సోనియా గాంధీ మళ్ళీ తిరుమలకి వచ్చి సంతకం పెట్టు మల్లి అబ్దుల్ కలాం పంతొమ్మిది మూడు రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ అబ్దుల్ కలాం సంతకం పెట్టి ఫర్ పెటిషన్ కమిటీ ఆయన ఎవరయ్యా మీరు మీరు ఏమన్నా దేవుళ్ళకి దేవుడా సోనియా గాంధీ మీ నాయన ముఖ్యమంత్రి చేసింది సోనియా గాంధీ ఆమె సంతకం పెట్టింది మీరు కిస్క గొట్టం కాళ్ళు మీరు అని నేను ప్రశ్న అబ్దుల్ కలాం ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఆయన సందర్భం నువ్వు ఎవరికి వాళ్ళకన్నా గొప్ప అని మేము ఈ రోజు ప్రశ్నిస్తాం